బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః, నారాయణ సమాశ్రితాయ నమః, శివదేవ్యే నమః, శివాదేవ్యే నమః.
ఓం వాసాహినే నమో
Very good.
ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే శ్రీలక్ష్మీ హయగ్రీవాయ నమః. ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే యస్య పాఠ్యం సమర్పయామి. హస్తావిందయోః అర్ఘ్యమర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. స్నానం సమర్పయామి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఓం నమః ఓం వాణ్యై నమః ఓం భక్తిరూపాయ నమః ఓం సతిజే నమః ఓం ధర్మనిష్టాయ నమః ఓం సర్వకామవిశిష్టాయ నమః ఓం జయ గోవిష్టాయ నమః ఓం నిత్యాయ నమః ఓం భారతీయ నమః ఓం కల్పాయ నమః ఓం శక్తియే ఆదిపరాశక్తియే ఓం శక్తియే మరవూరరసియే ఓం శక్తియే ఓం వినాయక ఓం శక్తియే ఓం కామాక్షియే ఓం శక్తియే ఓం బంగారు కామాక్షియే ఓం ఓం శక్తి ఓం శక్తి ఓం ఓం శక్తి ఓం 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 ఓం శక్తి ఓం శక్తి. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో ఓం శక్తి ప్రచోదయాత్. ఓం జాతవేదసుమోచనీం కర్మఫలేషు దుష్టాం దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తద్గురో నమః. అంతస్మిన్ విష్ణురూపే గుహాయాం ఓం భూర్భువస్సువరోం తస్మాత్ సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ఈశానస్తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. విశ్వాక్షం సంభవం విశ్వం నారాయణం దేవమక్షరమం పరమం పదం విశ్వతః పరమాన్ నిత్యం విశ్వరూపాయ వై నమో నమః. నమోస్తు అనంతాయ సహస్రమూర్తయే.
ఈరోజు ఇక్కడ విచ్చేసినటువంటి om shakti భక్తులకి అందరికీ నమస్కారము. చేసేవాళ్ళు భారతదేశంలోనే చాలా తక్కువగా ఉంటారు, చాలా తక్కువగా ఉంటారు. అలాంటి వాళ్ళు ఈ పలమనేరులో ఈ మురగన్న ఇలాంటి వాళ్ళు ఒకరే పుట్టినాడు అనిపిస్తుంది మాకు కూడా. ఎంతోమంది సర్వీస్ చేస్తారు. మనం కనీసము ఒక బస్సులో పోతా ఉంటే 10 మందికి టికెట్ తీసుకునేదానికి ఒక మూర్తి ఒక మూర్తి చూసుకుంటాము. ఈడ వేలాది మందికి బస్సు పెట్టి భోజనాలు పెడుతూ రోజు ఈడ పండగలాగా చేపిస్తున్నాడంటే నిజంగానే మురగన్న వాళ్ళ అమ్మకి వాళ్ళ నాన్నకి రెండు చేతులు నమస్కరించుకోవాల్సింది. ఇది వాస్తవము. ఇలాంటి వాళ్ళకి వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు, వరసిద్ధి స్వామి వినాయక స్వామి ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు నిండుగా ఉండి ఇతనికి ఇంకా బాగా శక్తి ఇచ్చి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా బాగా చేయాలని ఆ వెంకటేశ్వర స్వామిని వేడుకుంటున్నాను. భక్తులకి ఇంకో చిన్న విషయము, మురగన్నకి వాళ్ళ సతీమణి కూడా బాగా సహకారం ఉంటేనే మురగన్న కూడా ఈ యొక్క కార్యక్రమాలు చేసేదానికి ముందుంటాడు. నిజంగానే ఈ దంపతులకి ఇద్దరికి కూడా మన అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తాం.
2 నిమిషాలు సైలెంట్ గా ఉండండి, 2 నిమిషాలు సైలెంట్ గా ఉండండి. మనం 25వ తేదీ మనం om shakti గుడికి పోవాలనేసి అందరూ మాలలు వేసుకున్నారు. గంగమ్మ గుడి తరపున శ్రీ శ్రీ తిరుపతి గంగమ్మ దేవస్థానం బీసీ కాలనీ గంటా ఊర్లో మీరు 600 మంది మాలేసుకున్నారు. ఈ 600 మంది 25వ తేదీ సాయంత్రం 5 గంటలకి మనకి బస్సు ఈ నుంచి బయలుదేరుతుంది మన గంటా ఊరు నుంచి. ఈ 25వ తేదీ బయలుదేరితే మళ్ళీ రిటర్న్ వచ్చేది 30వ తేదీ నైట్ వస్తుంది, లేదంటే 31వ తేదీ తెల్లారితే వస్తుంది. ఈ టూర్లో మనకి ఫస్ట్ melmaruvathur దర్శనం అయిపోతుంది, మళ్ళా చిదంబరం అవుతుంది, రామేశ్వరం అవుతుంది, కన్యాకుమారి పోతాము, లాస్ట్ పళనికి వస్తాము. ఇది ఎందుకు అందరినీ రమ్మన్నానంటే 600 మంది ఉంటారు. మనం పోయేదన్నీ పుణ్యస్థలం కాబట్టి ఇప్పుడు అయ్యప్ప స్వామి సీజన్ ఉంది, ఓం శక్తి సీజన్ ఉంది, కొన్ని లక్షలాది జనాలు వస్తారు. ఈ లక్షలాది జనాలు అందరూ ఎర్ర చీరలో ఎర్ర బట్టలో ఉన్నాము కాబట్టి ఒకరికొకరు సహకరించుకొని ఒకరికొకరు.
పోయేసి భద్రంగా పోయి భద్రంగా రావాలా. మన ఈ యాత్ర 2650 కిలోమీటర్లు వస్తుంది మనకి. 2650 కిలోమీటర్ల పిల్లలు ఉన్నారు, పెద్దోళ్ళు ఉన్నారు, షుగర్ పేషెంట్లు ఉన్నారు. వాళ్ళు వాళ్ళు జాగ్రత్తగా వాళ్ళు వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు మెడిసిన్ ఏముందో అది ఎత్తుకొని వాళ్ళు బస్సు ఎక్కాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. మీకు ఏమన్నా ఇబ్బంది అయితే అందుబాటులో నేను ఉంటాను. ప్రతి ఒక్క బస్సుకి నేను ఒక గంట సేపుకి బస్సులో ఒక గంట సేపు ఒక బస్సు ఎక్కి మీ ప్రాబ్లం ఏమైనా ఉంటే మా దగ్గర చెప్పొచ్చు. మేము అందరికీ సహకరించుకొని మీ కుటుంబంలో ఒక అన్నగా, ఒక తమ్ముడుగా, ఒక బిడ్డగా మీతో నేను జర్నీ చేస్తాను. ఈ జర్నీలో నేను ఇంత కష్టం ఎందుకు పడతానంటే, ఇది మనం గంటా ఊరు కాలనీ అంటేనే ఒక తక్కువ అంచనా వేస్తా ఉన్నారు కాబట్టి ఈ గంటా ఊరు కాలనీలో ఇంత పెద్ద ఆలయం గంగమ్మ గుడి తరపున ఈ ఆలయము మనం మంచి పేరు రావాలా, ఆలయం ఈ గంటా ఊరికి మంచి పేరు రావాలా, ఈ ఆలయానికి మంచి పేరు రావాలనేసి నేను ఇంత కష్టపడతాను. దీంట్లో చిన్న మిస్టేక్ జరిగితే కూడా మా గంగమ్మ గుడికి చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు సహకరించుకోండి. మీరు గలాటాలు గిలాటాలు ఏమాత్రం ఉంటే కూడా మళ్ళీ రిటర్న్ వచ్చి మీ ఇంటికాడ మీరు చూసుకోండి. మీరు అందరూ సహకరించుకొని మాతో జర్నీ చేస్తే మాకు చాలా సంతోషము. ఈ సంవత్సరము 12 బస్సులు పెడతాము. వచ్చే సంవత్సరము మళ్ళా కూడా ఎక్కువగా పెడతాము. చాలా ఊరు నుంచి వచ్చినారు కానీ చాలా ఊరు నుంచి వచ్చే 900 మంది మనకి ఆధార్ కార్డు ఇచ్చినారు. ఈ 900 మందిలో 600 మందికి మాత్రమే మనకి దర్శనం భాగ్యము అనుకూలంగా జరిగింది. కాబట్టి అందరూ సహకరించుకొని అందరూ ఒకరు వెనకాల ఒకరు పోయేసి దర్శనం చూసుకొని రావాలా. ఏమంటే అన్ని పుణ్యస్థలం కాబట్టి చెప్తా ఉన్నాము. ఒకరు ముందుకు పోవచ్చు, ఒకరు వెనకాల పోవచ్చు. ఒక టీంగా పోండి, ఒక టీంగా రండి. ఈ 600 మందిలో ఒక మనిషి రాలేదంటే కూడా 599 మంది మీ ఒక మనిషి కోసం నిలబడతారు. మీరు అందరూ దర్శనానికి పోతా ఉన్నాము. మీరు ఎంత విన్నా దర్శనం చూసుకొని వచ్చి సహకరించుకొని ఎక్కుతారు. ఇంకో 2 పుణ్యస్థలానికి కాదు, ఇంకో 4 పుణ్యస్థలానికి పిలుచుకొని పోతాం. మనకి 5 రోజులు ఈ టూర్లో ఇంకో పెద్ద పెద్ద గుళ్ళకి ఇంకా 2-3 టెంపుల్ కూడా మేము పిలుచుకొని పోతాము. మీరు మళ్ళా మీరు ఆడాడ పోయేసి ఏదైనా వస్తువు తీసుకోవాలా, పిల్లలు తీసుకోవాలా అనుకుంటే మనకి లాస్ట్ పల్లీలు పెడతాం. పల్లీలు వచ్చి తెల్లారి 10 నుంచి 12 గంటల లోపల పెట్టేస్తాము. మీరు ఏమి తీసుకోవాలంటేనో లాస్ట్ వచ్చి పల్లీలు తీసుకునేయండి. పల్లీలు తీసుకునేసి మళ్ళీ మీరు అన్నీ తీసుకుని పల్లీకి వచ్చేసే సమయం బయలుదేరుతామంటే ఆ నుంచి బస్సు ఎక్కుతాం. ఆ బస్సు ఎత్తేసినాక నేరుగా మనము ఏడ బస్సు ఎక్కుతామో ఆడికే వచ్చేస్తాము. బయట నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు, చాలా మంది బయట నుంచి వచ్చి మాలేసుకుంటా ఉంటారు. వచ్చేటప్పుడు వాళ్ళు పోయేటప్పుడు ఇక్కడికి వచ్చేస్తాను, వచ్చేటప్పుడు మళ్ళీ వాళ్ళు వాళ్ళ ఇంటికాడికి వాళ్ళు తీస్తాము. ఏమి బేజారు చేసుకోకుండా అందరూ ఒక కుటుంబంలాగా వచ్చి ఇచ్చేసుకునేయండి. 25వ తేదీ 4 గంటలకంతా అందరూ ఈడ ఉండాలా. ఏమంటే 12 బస్సులు కాబట్టి అందరూ ముందు వెనకాల ఉండారు, ఒక ఫ్యామిలీ ఉండారు, వాళ్ళు ఒక ఊరు వాళ్ళు ఉండారు. కాబట్టి ఈ బస్సు అంతా డివైడ్ చేసి ఎక్కించేదానికి 10-11 గంటలు అవుతుంది. అందువల్ల మీరు 4 గంటలకంతా గుడికాడికి వచ్చేయండి. మీకు ఇక్కడ భోజనం సౌకర్యం అన్నీ ఏర్పాటు చేస్తాము. అన్నీ భోజనం గీజనం అన్నీ అయిపోయినాకనే మనం బయలుదేరుతాము. మీరు 4 గంటలకి అందరూ 25వ తేదీ 4 గంటలకు వచ్చేస్తే మనం బయలుదేరే లోపల 10-11 అయిపోతుంది. 10-11 అయిపోతుంది. అందరినీ ఒక బస్సులో ఎక్కిస్తాము. అట్లే మీరు టోకన్ ముందు వెనకాల టోకన్ ఇచ్చిండాల్సి ఉంటుంది. ఖచ్చితంగా 25వ తేదీ పేరు పిలుస్తాము, టోకన్ పిలుస్తాము. అందరూ టోకన్ చేతులు పెట్టుకోండి. వాళ్ళ వాళ్ళ ఇది వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ వాళ్ళ బంధువులు ఉంటారు. వాళ్ళందరూ మేము టోకన్ పిలిచేటప్పుడు 10 మంది ఉన్నారు, 15 మంది ఉన్నారు, 20 మంది ఉన్నారు, 30 మంది ఉన్నారు, 41 మంది కూడా ఉన్నారు, 63 మంది కూడా ఉన్నారు. ఒకే టూరులు ఈ 63 మంది కూడా ఉన్నారు. వీళ్ళందరూ ఒకే పక్కల ఒక ఓరగా వచ్చేస్తే ఒకే బస్సులు ఎక్కిస్తాము అందరినీ. ముందు వెనకాల లేకుండా ఒకే బస్సులు ఎక్కుతాము, ఒకే బస్సులు ఎక్కిస్తాము, ఒకే కుటుంబం లాగా పోయేసి వస్తాము. ప్రతి ఒక్క బస్సులో అందరూ ఒక ఫ్యామిలీ లాగా పోయేసి ఏ మాత్రం ఇబ్బంది లేకుండా సంతోషంగా ఈ melmaruvathur యాత్ర మంచితనంగా పోయేసి రావాలనేసి మా గంగమ్మ ఆశీర్వాదం. మళ్ళా వచ్చే సంవత్సరం, ఈ సంవత్సరం 12 బస్సులు పెట్టినాము, వచ్చే సంవత్సరం ఆ గంగమ్మ ఆశీర్వాదం ఉంటే ఇంకా ఎక్కువగా పెడతాము. అది మీరు అందరూ సహకరించుకొని మీరు ఎంత మంచితనంగా పోయేసి వచ్చి మీరు ఎంత మంచి పేరు మా ఆలయానికి తెప్పిస్తారో మేము వచ్చే సంవత్సరం కూడా మళ్ళా పెడతామనేసి మా ఆలయ కమిటీ తరఫున నేను వేడుకుంటా ఉన్నాను. ప్రతి ఒక్కరూ ఒక ఫ్యామిలీ లాగా రండి, ఫ్యామిలీ లాగా రండి. మీకు ఏమి ఇబ్బంది వస్తేనో అందుబాటులో మేము ఉంటాము. మీకు ఎటువంటి ప్రాబ్లం అయితేనో అందుబాటులో మా కమిటీ వాళ్ళు వస్తారు. మా కమిటీ వాళ్ళు ప్రతి ఒక్క బస్సులో ఒక్కొక్క మనిషి ఉంటారు. మీకు ఏమి ఇబ్బంది వస్తేనో వాళ్ళకి మీరు ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఒక ఫ్యామిలీ లాగా ఏం సిగ్గుపడాల్సింది ఏమి ఉండదు. అందరూ సహకరించుకొని భద్రంగా వచ్చి భద్రంగా మనం చేరాలి. ఏమంటే చిన్నపిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, వయసు అయిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది పేషెంట్లు కూడా ఉన్నారు, నడకుండా ఉండే వాళ్ళు కూడా ఉన్నారు. అందరినీ మనం భద్రంగా పిలుచుకొని పోయి భద్రంగా ఈ యాత్ర మంచితనంగా ముగించుకొని మనం మళ్ళా గంటా ఊరికి రావాలా అనేసి ఆ గంగమ్మనే మనస్ఫూర్తిగా వేడుకుంటా ఉన్నాము. om shakti, om shakti, om shakti, om shakti.
అమ్మని రమ్మని చెప్పి.